ఈ సంకేతాలు కనిపిస్తే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నదని అర్థం. సృష్టి లయకారుడైన శివయ్యను భోలాశంకరుడు అని అంటారు. కేవలం జలంతో అభిషేకం చేసినా పొంగిపోయి కోరిన వరాలు ఇచ్చే దైవం. అటువంటి జంగమయ్య అనుగ్రహం ఎవరిపైన అయినా కలిగినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో కొన్ని శుభ సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. ఈ సంకేతాలు సాధారణమైనవిగా కనిపిస్తాయి. అయితే ఈ సంకేతాలు కనిపించినప్పుడు ఆ వ్యక్తి విధి మారుతుంది. ఈ రోజు శివుని ఆశీర్వాద సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. శివుని అనుగ్రహానికి అనేక సంకేతాలు కనిపిస్తాయి. త్రిశూలం, పాము లేదా నెలవంక, చంద్రుడు వంటి శివునికి సంబంధించిన వాటిని కలలలో చూడటంతో పాటు శివుడిని కలలలో చూడటం మొదలైనవి. శివ పురాణం ప్రకారం ఉదయం డమరు శబ్దం వినడం లేదా నందీశ్వరుడికి చిహ్నమైన ఎద్దుని చూడటం కూడా శివుని అనుగ్రహానికి సంకేతాలు. శివుడికి సంబంధించిన విషయాలను చూడటం కూడా శివుని ఆశీస్సులకు సంకేతం. మీరు మీ కలలో త్రిశూలం, పాము, అర్ధచంద్రుడు లేదా విభూతి వంటి వాటిని చూడటం ప్రారంభిస్తే శివుని ఆశీస్సులు మీపై ఉన్నాయని, భోలాశంకరుడు మీతో ఉన్నారని అర్థం చేసుకోండి. కలలో శివుడిని చూడటం లేదా శివుడికి సంబంధించిన ఏదైనా దైవిక సంఘటనను అనుభవించడం కూడా శుభ సంకేతం. కలలో శివాలయం లేదా శివలింగాన్ని చూడటం కూడా శివుని కృపకు సంకేతం. శివ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మనస్సులో డమరుక శబ్దాన్ని వింటే అది శివుని కృపకు సంకేతం. ఉదయం నిద్రలేవగానే డమరుక శబ్దాన్ని వినడం కూడా శివుని కృపకు సంకేతం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దారిలో నందీశ్వరుడిని దర్శించుకోవడం కూడా శివుడు ప్రసన్నుడయ్యాడని సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు ఇంటి నుంచి బయటకు వెళ్లిన వెంటనే నందీశ్వరుడు అంటే ఎద్దుని చూస్తే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నాడని, శివుడు మీతో ఉన్నాడని అర్థం చేసుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.